గుడ్ మార్నింగ్ అండి
Good morning madam,
Narasimha Naidu గారు.
చెప్పండి.
అసెంబ్లీ సెషన్స్ చూస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వం చేసిన అప్పులు ఉన్నాయో లేదంటే కనుక బకాయిలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఏ విధంగా చేసిందో ఇదంతా కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. ఆర్థిక స్థితిగతులకు సంబంధించి, పవర్కి సంబంధించి, మేడిగడ్డ ఇష్యూకి సంబంధించి ఇవన్నీ కూడా మనం వాడి వేడి చర్చ అసెంబ్లీ సెషన్స్లో చూస్తున్నాం. కానీ ఎంతవరకు మీరు చేసిందంతా కూడా అప్పులు మయంగా చేస్తున్నారు, ఇదంతా కూడా తప్పులు తడకగా ఉంది, ఎక్కడ కూడా ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా చేస్తున్నారు. ఏదైతే సంపన్న రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చేశారు, ధనిక రాష్ట్రాన్ని కాస్త పేద రాష్ట్రం అంటే అప్పుల రాష్ట్రంగా మార్చేశారంటూ కూడా అధికార పార్టీ చెప్పింది. మంత్రులు కూడా ప్రతి విషయాన్ని క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. సో ప్రజల్లోకి ఏ విధానం వెళ్ళింది అనుకుంటున్నారు?
ఆశా గారు, మీకు inews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న మా మిత్రులకు, ముఖ్యంగా నందారెడ్డి గారు, మేము చాలా సంవత్సరాలు కలిసి పనిచేసినాం రైతుల కోసం. మీ అందరికీ నమస్తే. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఎన్నికైంది, వాళ్ళు వాళ్ళ ముందున్నటువంటి తక్షణ కర్తవ్యాన్ని తప్పించుకోవడం కోసం ఈరోజు సరే అసెంబ్లీ సెషన్స్ పెట్టి ప్రజలకు ఏదో గత ప్రభుత్వం చాలా తప్పులు చేసిందను, లేకుంటే గత ప్రభుత్వం అప్పులు చేసిందను చూపించే ప్రయత్నం చేసింది. సరే, దానికి మా నాయకులు సమర్థవంతంగానే తిప్పికొట్టారు. వాళ్ళు ప్రతిదీ వాళ్ళ క్లారిఫికేషన్ ఇచ్చారు. విద్యుత్తులో 82,000 కోట్లు ఉన్నాయనంటే 22,000 కోట్లు మీరే ఇచ్చారు అప్పులు. మీరు చూస్తే 22,000 కోట్లు 2014లో అప్పులు ఇస్తే ఇవాళ అది 50,000 కోట్లు అవుతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, వడ్డీతో సహా లెక్కిస్తే ఎవరైనా కూడా ఒక సింపుల్ లాజిక్. అదేవిధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 72,000 కోట్లు అప్పులు ఇచ్చారు ఆ రోజు. వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రంలో ఉంది, అవే 2 లక్షల కోట్లు.
At the same time 24 hours power గురించి కూడా జరిగిందిగా.
కాబట్టి మేమేదో పెద్ద ఇప్పుడు ఆ
మీరు ఏదైతే ఎలక్షన్స్లో చెప్పున్నారు 24 గంటల విద్యుత్ అని.
రోజు అప్పులతో ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని, విద్యుత్తు లేని రాష్ట్రంగా ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఈ రోజు సఫిషియంట్ విద్యుత్తు వాళ్ళే ఇచ్చారు కదా. 19.5 గంటల యావరేజ్ లో ఉందని. సరే, 24 గంటలు చాలా చోట్ల ఉంది. మీరు హైదరాబాద్ లో కూడా 24 గంటలు చూస్తున్నారు. మిగతా గ్రామీణ ప్రాంతంలో కూడా మేము కూడా 24 గంటల విద్యుత్ అనుభవిస్తున్నాం. ఇవన్నీ ఊరికినే వస్తాయా అండి? ఇలా యాదాద్రి పవర్ ప్లాంట్ 4000 విద్యుత్ స్థాపిత కెపాసిటీతో నిర్మాణం పూర్తిగా వస్తుంది. దానికి ఊరికినైందా? 26,000 కోట్లు. కాబట్టి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అలవి గాని అమలుకు సాధ్యం గాని హామీలు ఇచ్చి ఈ రోజు ఎల్లెంకల పడే పరిస్థితి ఉంది. కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడం కోసము ఈ రోజు కేసీఆర్ గారిని లేకుంటే మిగతా టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమంలో ఉంది. ఉదాహరణ నేను చెప్తాను వినండి. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అన్నాడు.
కె రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో 2 నెలల క్రితం చెప్పారు. అంటే ఇవన్నీ స్టడీ చేయకుండానే చెప్పిర్రా? ఇవాళ 40,000 కోట్లు రుణమాఫీకి అయితే అని ఈరోజు నేను చూశాను పత్రికలలో కూడా, అవుతాయి కూడా. ఎందుకంటే గతంలో మేము 1,00,000 రూపాయల రుణమాఫీ అంటేనే అది 19,000 కోట్లు అయినాయి. ఇలా 2 లక్షల రుణమాఫీ అంటే మరి 40,000 కోట్లు కావాలి.
దాన్ని చేయడానికి 4.5 సంవత్సరాలు పట్టింది.
రైతు బంధు నత్తనడక నడుస్తున్నది.
ఎలక్షన్స్ 2 నెలల ముందు చేస్తున్నారు రుణమాఫీ, అది కూడా అందరికీ కాదు.
మేము రైతు బంధు
ఏమంటారు నరసింహనాయుడు గారు?
మేడం ఒక్క నిమిషం, మేము
ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 4 years time పట్టింది, 4.5 years వరకు. ఎందుకంటే 2 months ముందే దాన్ని చేస్తున్నారు, అది కూడా అందరికీ అందలేదనేది కదా మాట.
అది మన కళ్ళ ముందున్నదే. ఇప్పుడు బడ్జెట్ అనుమతించిన మేరకే ఇవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రొటీన్ గా జరగాల్సినటువంటి మేము ఏది రైతు బంధు ఆపలేదు, రైతు బీమా ఆపలేదు, పెన్షన్స్ ఆపలేదు, జీతాలు ఆపలేదు, రాష్ట్రంలో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఆపలేదు. ఇవాళ మీకు హైదరాబాద్ చూసుకుంటే సుమారుగా 40 ఫ్లైఓవర్లు, రోడ్లు ఎంత బ్రహ్మాండంగా చేశాం. ఇవాళ హైటెక్ సిటీ, ఇవాళ పెట్టుబడులకు స్వర్గధామంగా హైదరాబాద్ తీర్చిదిద్దినాం.
అప్పులు చేస్తే ఎవడైనా
మరి 24 గంటల విద్యుత్తు.
ఈరోజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ఇవన్నీ ఉంటాయా?
ఓ సంజయ్ రెడ్డి గారికి ఇవన్నీ గమనించాలమ్మా. మీరు 9వ తారీఖే రుణమాఫీ చేస్తాము, ఎట్లా చేస్తారండి? కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసమే మీరు ఇచ్చినటువంటి బూటకపు వాగ్దానాలు,
సంధ్యారెడ్డి గమనించగా తెలంగాణ ప్రజలు గమనించారు. సంధ్యారెడ్డి కాదన్నా, అన్నా సంధ్యారెడ్డి గమనించేది ప్రజలు గమనిస్తారు.
నుంచి తప్పించుకోవడం కోసం ఇవాళ 500 రూపాయలు సిలిండర్ కానీ అన్నారు.
తెలంగాణ ప్రజలు అది తప్పు
పాపం గ్యాస్ ఏజెన్సీల దగ్గర లైన్ కడుతున్నారు మహిళలు కానీ వృద్ధులు కానీ, ఓ శాంతానంత లైన్ కడుతున్నారు.
కేసీఆర్ కుటుంబం బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు. తెలంగాణ ప్రజలు
కాబట్టి congress party డొల్లతనాన్ని ఈ రోజు మేము ఇంకా బయట పెట్టబోతున్నాం. ఈ రోజు శ్వేతపత్రం 10 సంవత్సరాల కష్టార్జితం, తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేసిందో ఈ రోజు ప్రజలకు మేము వివరించబోతున్నాం.
పెట్టిందా ఇంత చేసినా కూడా మీకు ప్రజలు తాగుతానికి వాత పెట్టినా కూడా మీకు
మీరేదో అసెంబ్లీ వేదికగా చేసుకొని మా ప్రతిపక్షాల నోర్లు మూయించాలని మీరు చేసినటువంటి ప్రయత్నాన్ని ఈ రోజు తిప్పికొట్టబోతున్నాం.
అబ్బో భారీ భారీ మెజార్టీ గెలుస్తుంది గ్రామాలలో 200 ఓట్లతో గెలవాలా.
మీరు మీ దగ్గర నిజంగానే ఒక ప్రణాళిక ఉంటే ఆ ప్రణాళిక ప్రకారం బోర్రి. ఎవరైనా ఒక తండ్రి తన కుమారులకు బదలాయించేటప్పుడు కొన్ని అప్పులు ఉంటాయనుకోండి, కొడుకు పోయి ఊరంతా చెప్పుకుంటాడా అండి మాకు అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయని చెప్తే దానికి వాడి క్రెడిబిలిటీ ఉంటుందా?
రేపు ఒకవేళ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో
ఇది
దానికి ఏమైనా విలువ
బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మీరు
ఇది రేవంత్ ఇది
ఉంటుందా చెప్పండి?
చెప్పరా అప్పులు ఎన్ని
తెలంగాణ ప్రజలు
మీరు ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తున్నారు,
ఉన్నాయి, ఆస్తులు ఎన్ని ఉన్నాయని?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
రాష్ట్రాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు, రాష్ట్రాన్ని ఈరోజు నవ్వుల పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
కాదు, చెప్తాం. మీరు చేసిన అవినీతి ప్రజలకు తెలియండి.
ఇది దీర్ఘకాలికంగా, మీరేదో స్వల్పకాలికంగా రాజకీయ లబ్ధి పొందవచ్చు, కానీ ఇది దీర్ఘకాలికంగా రాష్ట్రానికి చెడు చేస్తుంది. మాకు ఇప్పుడు ఏ రాష్ట్రానికి అప్పులు లేవు చెప్పండి? మీ కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు లేవా? మీరు స్వయంగా మీరు అప్పులు ఇచ్చి వెళ్ళారే కదా. ఈరోజు ధనిక రాష్ట్రం అని సంజయ్ రెడ్డి గారు చెప్తున్నారు. 72,000 కోట్ల అప్పులతో ఇచ్చిపోయారు. మీరు ఇచ్చిన శ్వేతపత్రంలోనే ఉంది. మరి 72,000 కోట్లు ఇవాళ 2 లక్షల కోట్లు అయినాయి అవే.
తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ధనిక రాష్ట్రం ఉందా?
ఏ రాష్ట్రం ఉందన్న జీవా ఉందా?
కాబట్టి ఇన్ని పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
జీవా ఉందా?
అప్పు చేసినంత మాత్రాన ఉన్నటువంటి ఆస్తులను లెక్కించాలి, ఉన్నటువంటి అసెట్స్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి.
జీవా ఉందా? అప్పుడు ఎవరు చేస్తాడు?
ఓన్లీ మీరు లయబిలిటీసే చూపించారు, అసెట్స్ చూపించలేదు.
ఉన్నారు వాళ్ళు అప్పుడు బాగానే చేస్తారు.
కాబట్టి ఇవాళ మేము ఏ రంగంలో ఎంత ఖర్చు పెట్టినాం, ఏ రంగంలో 2014 కంటే ముందు ఏముండే, ఇప్పుడేముంది, ఇవన్నీ కూడా ఇవాళ చెప్పబోతున్నాం. మీ అన్ని వివరాలు ప్రజలకు తెలుస్తాయి. మీరు ఇచ్చినటువంటి మీ ఏదో బూటకపు వాగ్దానాలన్నీ కూడా ఇప్పటికే ప్రజలు తేటతెల్లమైనాయి, ప్రజలకు కనువిప్పు కలుగుతుంది. పాపం మా రైతులు చాక్లెట్ చూసి భోజనాన్ని వదులుకున్నారు.
రుణమాఫీకి సంబంధించి ముందుకెళ్తున్నారు. ఏదైతే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ అన్నారో దానికి సంబంధించి కూడా ఈకేవైసీ చేయించాలని చెప్పున్నారు. దానికి కూడా ముందుకైతే ప్రాసెస్ వెళ్తూ ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, దానితో పాటు ఏదైతే చలాన్లు గతంలో బీఆర్ఎస్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు వాహనాల చలాన్ల రాయితీ ఏదైతే ఉందో మీరిచ్చిన రాయితీ కన్నా అధికంగా రాయితీ ఇస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్.
అదేనమ్మా, ఈ కేవైసీకి సంబంధం లేదు. ఈ కేవైసీ ఎందుకండి? ప్రతి నెల గ్యాస్ తీసుకునే వినియోగదారుడికి మీరు 500 రూపాయలు చొప్పున ఇవ్వాలి, మీ కమిట్మెంట్. ఈ కేవైసీ ఎందుకు చెప్పండి? దేంట్లో
వాహనాల చలాన్ల రాయితీకి సంబంధించి
ఇస్తే మంచిదేనా రాష్ట్రానికి? నాకు చెప్పండి.
మీరు ఇచ్చినారు కదా గతంలో.
మనం welcome చేద్దాం, కానీ మేము ఇచ్చాము సరే, అప్పుడు ఉన్న పరిస్థితి మేరకు పేరుకుపోయిన బకాయిలను వసూలు చేయడానికి ఇచ్చినాము. దాని మాకంటే ఏదో పేద మెరుగైన 75% ఇస్తే మొత్తమే మాఫీ చేయండి, ఇంకా మంచిది కదండి, మొత్తమే మాఫీ చేయండి కదా.
80%.
కాబట్టి మీరు ఏదైనా కూడా సరే ప్రతిదీ వాళ్ళని మెచ్చుకోవాలని అనుకుంటే అది మీ ఇష్టము, వాళ్ళ ఇష్టము. కానీ ప్రతి నిర్ణయం వెనుక ఉన్నటువంటి లాజిక్ చూడాలి.
ఆహా, ఎవరిని మెచ్చుకోవాలి ఎవరిని తక్కువ చేయాలనేది కాదు నరసింహనాయుడు గారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని చేసుకుంటూ వెళ్తుంది. ఇది కూడా ఏదైతే ఇప్పుడు ఈ చలాన్ల రాయితీ ఇచ్చి ఆ చలాన్ల డబ్బు మీరు ఇంతకు ముందు అన్నారు కదా, అప్పుడు పరిస్థితులు ఆ విధంగా ఉంటే పేరుకుపోయినటువంటి చలాన్ని రాబట్టుకోవడానికి చేసినటువంటి ఒక ప్రాసెస్ అని చెప్పి, ఆ విధంగానే వచ్చిన డబ్బుతో ఏదైనా పథకాన్ని చేయడం కోసమని అవును చేస్తున్నారు.
పోయిన మార్చిలో చేసాం మేము, చేసింది పోయిన మార్చిలోనే, ఇంకా సంవత్సరం కూడా కాలే, సంవత్సరం కూడా కాలేదు. సరే వీళ్ళకి ఇంకా ఇప్పటికిప్పుడు డబ్బులు కావాలి కాబట్టి చేస్తే చేయనియండి, దానికి ఏముంది, దాని పెద్ద దాని గురించి విశ్లేషణ చేసేది ఏముంటదమ్మా.
ఓకే నందారెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం గారు.
తెలంగాణ స్టేట్లో అధికార ప్రతిపక్ష పార్టీలు అంటే ప్రధాన ప్రతిపక్షం అధికార పార్టీ రెండింటి మధ్య ఏదైతే అసెంబ్లీలో జరిగినటువంటి వారు చూస్తూ ఉన్నాం. అధికారం చేజిక్కించుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏదైతే వార్ ఇది కూడా చూస్తున్నాం, మాటల యుద్ధం కానీ లేదంటే ఒక్కొక్క పథకానికి సంబంధించి శ్వేతపత్రాలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. పథకాల అమలు ఏ విధంగా ఉండబోతుంది, అమలు చేయడం సాధ్యం కానీ అమలు హామీలు ఇచ్చినారు కాబట్టి దీని అంత పక్కదారి పట్టించే ప్రయత్నం అంటూ కూడా బీఆర్ఎస్ కొట్టుపడేస్తుంది. సో మీరు చూస్తూ ఉన్నారు ఏం జరిగింది ఏంటనేది కూడా మీకు వాస్తవ పరిస్థితులు తెలుసు. ఎందుకంటే అధికార పార్టీ